హాయ్ అండి, welcome to my channel the Vimala's Vlogs. ఈరోజు సరదాగా మా ఊర్లో సంక్రాంతి సంబరాల వ్లాగ్ చూద్దామండి. మా ఊరు పేరు వచ్చి ఎదురులంక. ఇది కోనసీమలో ఉంది. ఎదురులంక క్షత్రియ ఆత్మీయ సమ్మేళనం two thousand twenty five twelfth జరిగిందండి. మా ఊరు చాలా బాగుంటుంది. కొబ్బరి తోటల మధ్యలో, అలాగే గోదావరి పక్కన మంచి గ్రీనరీగా ఉంటుందండి. పాడి పంటలతోటి చాలా బాగుంటుంది చూడడానికి. మా ఊర్లో చాలా సినిమా షూటింగ్స్ కూడా జరిగినాయండి. బ్లాక్ అండ్ వైట్ సినిమాల నుంచి రీసెంట్గా వచ్చిన వెంకీ మామ, బెదురులంక అలాగా కొన్ని మూవీస్ జరిగినాయి. బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో వచ్చి ఎదురీత, చిల్లకూరు చిట్టమ్మ, అలాగే రాయుడు గారు నాయుడు గారు, అలా కొన్ని సినిమాలు జరిగినాయి అండి. చాలా సినిమాలు, రవితేజ సినిమా ఒకటి, ఆర్ఎక్స్ హండ్రెడ్, అలా చాలా సినిమాలు షూట్ చేశారు. ఇది వచ్చి బ్రిడ్జ్ దగ్గర పంచముఖి ఆంజనేయ స్వామిది రీసెంట్గా పెట్టారండి. దానికి ఆపోజిట్లో వచ్చి మా ఊరు ఉంటుంది. అక్కడ ఎంటర్ అవగానే ముందు ఆవుల్ని పెట్టి, సంక్రాంతి అనగానే మనకి విలేజ్లో చాలా బాగుంటుంది కదండి. ఇది మామూలుగా ఊరే విలేజ్, అది ఇంకా ఇలాగా థీమ్ కింద పెట్టి చాలా బాగా చేశారు. భోగి మంటలు, అలాగే ట్రెడిషనల్ డ్రెస్ డ్రెస్లో వచ్చి అమ్మాయి అబ్బాయి బొమ్మలు పెట్టారు. అలాగే లోపలికి ఎంటర్ అవగానే కొన్ని రైతులు, అలాగే హరిదాసులు, అలాగే గంగిరెద్దు కింద పెట్టి వాటిపైన రాశారు, ఎప్పుడు వచ్చారు, మీకోసం ఎదురు చూస్తున్నారు, లోపలికి రండి అంట. అలాగే హరిదాసులు కూడా ముందు ఇలాగే వచ్చేవారండి. ఇప్పుడైతే మోటార్ బైక్ మీద వస్తున్నారు. కొన్ని సంవత్సరాల ముందు ఇలాగే వచ్చేవారు. కోడి పందాల కింద బొమ్మలు పెట్టి, అలాగే విలేజ్ థీమ్ కింద చాలా బాగా పెట్టారండి. మామూలు సంక్రాంతి అంటేనే ఈస్ట్ వెస్ట్ గోదావరి సైడ్ చాలా బాగా చేస్తారు కదండి. కోడి పందాలు, భోగి మంటలు అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఇది విలేజ్ థీమ్ కింద చాలా బాగా చేశారండి. పశువులు, అలాగే కోళ్ళు, పక్షుల కింద చెట్లు, అలాగే పూరి గుడిసెలు అలా చాలా బాగా చేశారు.
ఊరంతా వచ్చి కజిన్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కలిసి చాలా బాగా జరిగిందండి. గంగిరెద్దులు కూడా ఆడిస్తూ ఉంటారు కదా సంక్రాంతి అనగానే, అలాగే అవి కూడా పెట్టారు. లేడీస్ కోసం కోడి పందాలు కూడా అరేంజ్ చేశారండి. మామూలుగా అయితే కోడి పందాల్లో మా ఊర్లో లేడీస్ వెళ్ళి చూడరు, అందుకని చెప్పేసి ఇక్కడ లేడీస్ కోసం అని చిన్న కోడి పందాల కింద అరేంజ్ చేసి పెట్టారు. గుండాట కింద ఒక స్టాల్ అలాగా. నేను అది షూట్ చేయలేదండి. తర్వాత లేడీస్కి అవి చాలా గేమ్స్ అలా పెట్టి వాళ్ళతో ఒక మేల్ యాంకరు ఫీమేల్ యాంకరు వచ్చి వాళ్ళతో చిన్న చిన్న స్టెప్పులు కూడా చేయిస్తా, అలాగే సంక్రాంతి ఫెస్టివల్ గురించి స్పీచ్ ఇవ్వడం, అలాగే చిన్నపిల్లలు కూడా డ్యాన్స్ చేయడం చాలా బాగా జరిగింది. మన ఊర్లో కొంచెం మందిని చాలా సంవత్సరాల క్రితం కూడా కలుస్తాం కదండి, ఇలా కలిస్తే చాలా బాగుంది. కొంచెం మంది అయితే డ్రెస్ కోడ్ కూడా ఉందండి, డ్రెస్ కోడ్ కూడా వేసుకుని వచ్చారు కొంచెం మంది డ్రెస్ కోట్లో పెట్టుకుని. అలాగే చిన్నపిల్లలు కూడా చాలా బాగా చేశారు డ్యాన్స్ అదిని. తర్వాత మగాళ్ళు కూడా చేశారండి, అబ్బాయిలు కూడా. మార్నింగ్ నుంచి నైట్ వరకునండి. నైట్ అయితే డీజే కూడా పెట్టారు. మేము మధ్యాహ్నం వరకు ఉండి మధ్యాహ్నం వెళ్ళిపోయామండి.
ఒక గేమ్లో అయితే నేను కూడా విన్ అయ్యానండి. తర్వాత ఫుడ్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నాన్ వెజిటేరియన్కి సపరేట్గా, వెజిటేరియన్కి సపరేట్గా అలా అరేంజ్ చేశారు. మామూలుగా మా సైడ్ ఏంటంటే ఫుడ్ చాలా, ఫుడ్ అంటేనే కొంచెం మర్యాదలు అది చాలా ఎక్కువ అండి మా సైడ్. అలాగే ఫుడ్ వెరైటీస్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. అలా సరదాగా కొంచెం చిన్న వీడియో తీసాం అనమాట. అన్ని నాన్ వెజ్లో అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇది వెజిటేరియన్స్కి. మాకు ఇక్కడ అన్ని ఊర్లలో కూడా ఇలా సంక్రాంతి సంబరాలను చేస్తూ ఉంటున్నారు. ఇప్పుడు లాస్ట్ టైం అయితే కోవిడ్ కోవిడ్కి ముందు సంవత్సరం చేశారండి. తర్వాత మళ్ళీ ఇప్పుడే చేస్తున్నారు. మీరు కూడా సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలాగే మా ఊరు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ అండ్.